పెద్దదోర్నాలలోని అయ్యప్ప స్వామి దేవస్థానం నిర్మించడానికి పంతొమ్మిది వందల తొంభై ఆరులో శంకుస్థాపన. క్రేన్ వాకపూడి అధినేత గ్రంథి సుబ్బారావు శంకుస్థాపన చేశారు. అయ్యప్ప స్వామి దేవాలయానికి స్థలదాత మణికంఠ శేఖర్ వాటి నుండి నేటి వరకు కూడా అయ్యప్ప మాలాధారణతో ఉన్న ప్రతి అయ్యప్ప భక్తునికి నలభై ఒక్క రోజుల పాటు భిక్ష ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయ్యప్ప స్వామి భక్తులకు, స్థానికంగా ఉండే భక్తులకు డిసెంబర్ ఒకటి నుండి జనవరి పదకొండు వరకు అనగా నలభై రెండు రోజులు ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి అన్నదాన కార్యక్రమాన్ని ప్రతి ఏటా నిర్వహిస్తారు. భక్తుల సహకారంతో ఏకశిల పదునెట్టంబరి అనగా ఒకే రాయిపై పద్దెనిమిది మెట్లు చెక్కబడి శబరిమలలో ఏకశిలతో పద్దెనిమిది మెట్లు నిర్మించినట్లుగా అదే నమూనాతో పెద్ద దోర్నాల్లో ఒకే రాతిపై చెక్కబడ్డాయి. ఈ దేవస్థానం మందు పడిగుడులు ప్రత్యేకంగా నిర్మించడం విశేషం. కన్నెమాల మహాగణపతి, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి, వెంకటేశ్వర స్వామి, స్ఫటిక శివాలయం, సంతాన నాగులు, నవగ్రహాలు, మంజుమాత, నాగకాళికామాత, అభయాంజనేయ స్వామి ఆది ఆవరణంలో నిర్మించడం గొప్ప విషయం. ఈ అన్నదాన కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు, భక్తులు అయ్యప్ప మాలాధారణ ధరించి భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఏ అందరు కూర్చున్నారు.